మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దేశ చరిత్రలో రైతుల కోసం, రైతుల జీవితాలు బాగుపడాలి, నష్టపోయిన రైతాంగాన్ని, దేశానికి అన్నం పెట్టే రైతన్నను ఆదుకోవాలని చెప్పి వరంగల్ డిక్లరేషన్ల మే 6 నాడు 2022 వరంగల్ డిక్లరేషన్లో చెప్పినట్టు ఏకకాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి గతంలో 2004లో రుణమాఫీ 1,00,000 రూపాయలు చేసిన చరిత్ర ఆనాడు కాంగ్రెస్ పార్టీది. మళ్ళా రైతాంగానికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన రాహుల్ గాంధీ గారు telangana రైతాంగానికి, కష్టాల్లో ఉన్న రైతాంగానికి 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేయడం ఈ దేశ చరిత్రలో సాహసోపేతమైన నిర్ణయం. అప్పుల ఊబిలో టిఆర్ఎస్ పార్టీ telangana సంపదను దోచుకొని అప్పుల ఊబిలో నెట్టిన ఈ telangana రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చినాక telangana రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఏకకాలంలో ఈరోజు 1,00,000 రూపాయలు ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం యావత్ telangana రైతాంగం తరఫున అభిమానాలకు ఈ రాష్ట్రానికి మీరు కలకాలం ముఖ్యమంత్రిగా ఉండాలని ప్రతి ఒక్క పేద రైతు కోరుకుంటుండు. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం సంపన్నులకు వేల కోట్ల బ్యాంకుల ద్వారా తీసుకున్న రుణాన్ని మాఫీ చేసింది తప్ప రైతాంగానికి ఎప్పుడు చేయలే. రైతుల కోసం ప్రజాపాలన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీజేపీ కార్పొరేట్ వ్యవస్థ కొమ్ముగాసి దేశ సంపద దోచుకున్న వ్యక్తులకు రుణం మాఫీ చేసింది. కానీ ఈ రోజు అన్నం కష్టపడే రైతులు, దేశానికి అన్నం పెట్టే రైతుకు ఈ రోజు రుణమాఫీ చేయడం అది కాంగ్రెస్ వల్లనే సాధ్యమే. కేవలం 7 నెలలనే 29,000 కోట్ల ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ఉచిత బస్సు కావచ్చు, సిలిండర్ కావచ్చు, ప్రజాపాలన సాగిస్తున్న ప్రభుత్వానికి రైతులు ఎప్పుడుగా అండగా ఉంటారు. ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గం కూడా రాబో రోజుల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి చెందుతుంది. మరొకసారి రైతుల తరఫున ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎవరైతే రైతులకు ఏదైనా ఇబ్బంది ఉండి లోన్ మాఫీ ఏదైనా కాకపోతే మా ఆఫీస్కి వచ్చి మీరు ఒక వినతి పత్రం ఇవ్వండి. ఖచ్చితంగా మేమే వచ్చి మంత్రులతో కావచ్చు, రైతులతో కావచ్చు మాట్లాడి ఆ రుణమాఫీ చేసే బాధ్యత కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తీసుకుంటాడు. మా ఆఫీస్కి వచ్చి మీరు ఒక వినతి పత్రం ఇస్తే మీ పక్షాన మీ రుణమాఫీ అయ్యేంత వరకు కూడా మేము తిరిగి రుణమాఫీ చేస్తామని రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి రైతులకు కూడా రాబో రోజు.